నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఏ కొండూరు మండలం కంబంపాడు గ్రామంలోని మెయిన్ రోడ్డు మీద ఉన్న తమ భూమిని వైసీపీ నాయకుడు వీరారెడ్డి, టీడీపీ నాయకుడు Korimi Ramarao, YCP MPP rowdy sheeter Kalasani Chennarao అనే ముగ్గురు తమ భూమిని ఆక్రమించుకుని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారికి రిజిస్ట్రేషన్ చేసి తమను బయటకు పంపించారని కొలికపూడి గారి క్యాంపు కార్యాలయానికి వచ్చి ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు.
మెయిన్ రోడ్డు మీద ఉన్న వీళ్ళ భూమిని ఒక వైసీపీ నాయకుడు వీరారెడ్డి, ఒక టీడీపీ నాయకుడు కొరివి రామారావు, స్థానిక ఎంపీపీ రౌడీ షీటరు కాలసాని చెన్నారావు ముగ్గురు కలిసి ఆక్రమించుకొని వీళ్ళ భూమిని వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళ స్థలం నుంచి వీళ్ళని బయటికి పంపించి ఆ స్థలంలో వేరే వాళ్ళకి, ఒక ఇనుప వ్యాపారం చేసే వాళ్ళకి రెంట్కి ఇచ్చి వీళ్ళని బయటికి పంపించారు. ఈ విషయం ఎందుకు ప్రత్యేకంగా వీడియో చేసి చెప్తున్నామంటే, అదే గ్రామంలో ఇప్పుడు నేను చెప్పిన నాయకులు ఒక నలుగురి స్థలాన్ని ఆక్రమించి అక్కడున్న రౌడీ షీటర్ కాలసాని చెన్నారావు అనే వ్యక్తి ఎంపీపీ అక్రమంగా ఒక భవనం కడుతుంటే నేను విఆర్ఓకి చెప్పి, ఎంఆర్ఓకి చెప్పి, ఆర్డీఓకి చెప్పిన తర్వాత కూడా ఎవరూ పట్టించుకోకపోతుంటే 2 నెలల క్రితం నేనే జేసీబీ తీసుకొని వెళ్ళాను. మరి ఈరోజు వీళ్ళని వాళ్ళ స్థలంలో నుంచి బయటికి నెట్టేసి అన్ని పార్టీ వాళ్ళు కలిసి ఒక ముఠాగా ఏర్పడి అక్కడున్న ఎంపీపీ రౌడీ షీటరు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళేసినోడు, కేశినేని చిన్ని గారి మీద రాళ్ళేసినోడు, 25 సంవత్సరాల పాటు ఆ ఊళ్ళో తెలుగుదేశం పార్టీ జెండా కూడా కట్టనివ్వకుండా అరాచకం చేసినోడు నేను వెళ్ళిన తర్వాత ఉచ్చబోసుకొని ఈరోజు ఊరు నుంచి పారిపోయాడు. మరి ఆ రోజు నేను ఏ పరిస్థితుల్లో వెళ్లాల్సి వచ్చిందో ఇప్పుడు అర్థం చేసుకోండి. మళ్ళీ ఈ రోజు చెప్తున్నాను, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, రెవెన్యూ అధికారులకి, పోలీసులకి చెప్తున్నాను, 48 గంటలు టైం ఇస్తున్నాను. వీళ్ళ స్థలం వీళ్ళకి అప్పచెప్తారా లేదా నన్ను స్థానిక ప్రజాప్రతినిధిగా నన్ను వెళ్ళమంటారా, మీరే చెప్పండి.